Welcome to our channel. నమస్తే అండి.
నమస్కారం.
ఈ లడ్డు వివాదం కొన్ని రోజులుగా కొనసాగుతూనే ఉంది. కానీ ఈ లడ్డు వివాదం విషయంలో ఒక్కొక్కరు వైఎస్ఆర్సీపీ నుంచి ఒక్కొక్కరు ఒక్కో విధంగా మాట్లాడుతున్నారు. ఏది ఎవరు ఏం మాట్లాడినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి తప్పు లేదు, చంద్రబాబు నాయుడు గారే కావాలని చేస్తున్నారు, బురద చల్లడానికే చేస్తున్నారు, ఆయన ఇచ్చిన హామీలు తప్పించుకోవడానికే ఇలాగ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని అంటున్నారు. ఇప్పుడు కొత్తగా చూసుకుంటే గనక undavalli arun kumar గారు సీన్లోకి వచ్చారు. yv subbareddy మీద మీరు పెద్ద అపవాదు వేస్తున్నారు, ఆయన పెద్ద హిందువు, జగన్మోహన్ రెడ్డి బాబాయ్ అయినంత మాత్రాన ఆయన క్రిస్టియన్ అయిపోతాడా అని ఆయన మాట్లాడుతున్నారు. దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు లడ్డు గురించి చెప్పమంటావా, లేకపోతే మీకు హిందూ క్రిస్టియన్ మీద చెప్ తగాదా గురించి చెప్పమంటావా?
లడ్డు వివాదం గురించి వీళ్ళందరి గురించి చెప్పండి.
ఇప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలమ్మా, తిరుమల తిరుపతి దేవస్థానంలో గడిచిన ఐదేళ్లలో మొత్తం పాలక మండలి సభ్యులందరూ గజ దొంగలు. వాడు చెప్పాలా, ఎవడో ఓసరవల్లి అనే వాడు చెప్పాలా, ఒరే నువ్వు పెద్ద హైందవ పతివ్రతలాగా మాట్లాడబాకు, నీ ఓసరవల్లి వ్యవహారాలన్నీ మాకు తెలుసు, నువ్వు బానిస కుక్కవే. క్యాథలిక్ క్రిస్టియన్ వాడు బ్రాహ్మణుడు అనుకున్నదంటే క్యాథలిక్ క్రిస్టియన్లకి బానిస కుక్కవాడు. ఆ కుక్క మురిగితే ఏం ఉపయోగం ఉంటుంది? అందువల్ల ఏంటంటే నీకు అంత దోలా ఉంటే ఉప్పు కారం ఎత్తుకొని పో, అభ్యంతరం లేదు. ఇక్కడ జరిగింది ఏంది, తిరుపతి లడ్డు మీద కల్తీ అయింది, ఈ కల్తీ నా కొడుకులు అందరూ కలిసి కల్తీ చేశారు నెయ్యిని అని చెప్పి చెప్తున్నారు. అది పోయి అడుగు, నువ్వు లేచిన దానికి ప్రతిదానికి పిల్లేస్తావు కదా, ఇప్పుడు ఎయిరా నువ్వు మగోడు అయితేనా, నువ్వు సద్బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినావు కదా, నీతి లే నీతి తప్పి బతకుతుండవు కదా, ఇప్పుడే మగాడవైతే నీ అబ్బకే పుట్టుంటే ఇప్పుడు ఎయిరా పిల్లు ఉండవల్లి, ఇప్పుడు ఎయిరా పిల్లు, ప్రతిదానికి పోయి పిల్లేస్తావు కదా, ఇప్పుడు ఎయిరా. ఈడు కూడా ఏంటంటే ఈ undavalli arun kumar కూడా కరప్షన్ బాగా అలవాటు పడిపోయిండు. కాబట్టి ఈ కల్తీ వాడు కూడా ఈడు కూడా క్యాథలిక్లో కలిసిపోయిండు. పోయి ఇప్పుడు ఏమన్నాడు సుప్రీంకోర్టులో పిల్లు, తిరుమల లడ్డూలో ఏమి జరగలేదు, నేను అన్నీ చూసొచ్చినాను, నేను సద్బ్రాహ్మణ కులంలో పుట్టినాను. అసలు వీడికేముంది అర్హత? ప్రజల సొమ్ము మీద బతికేవాడు, వాడు వెయ్యాలి సుప్రీంకోర్టులో పిల్లు. ఇప్పుడు వాడు వేస్తే మాలాంటి హిందువులం అందరం నమ్మతాం. వాడు పిల్లు వేయలేదనుకో, వాడు కూడా జగన్మోహన్ రెడ్డి ఇంటి కుక్క అని మాత్రం చెప్పగలను. వాడు హిందూ ప ధర్మాన్ని పరిరక్షించేవాడు కానైతే వాడు ఎత్తుకొని పోయి సుప్రీంకోర్టులో పిల్లు వేయాల, అప్పుడు చెప్తాం. వాడిదైతే ఉండల వాళ్ళ అరుణ్ కుమార్ మాటలు ఎవడు పట్టించుకునేవాడు లేడు, వాడు ఓసరవల్లే అని మాత్రం చెప్పగలను.
yv subbareddy ఆల్రెడీ ఒక నలభై సార్లు మాలేసుకున్నారు, ఆయన సూపర్ స్వామి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు అన్నారు. అంటే సూపర్ స్వామి అంటే అసలు ఏమని తీసుకోవచ్చు అంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చదువుకోలేదు కదా, చదువుకుంటే తెలుసద్ది. ఇప్పుడు మా గ్రామాల్లో కూడా అయ్యప్ప మాల వేస్తారు. అయ్యప్ప మాలలు వేసిన వాళ్ళు ఏమంటారు, గురుస్వామి అంటారు. వాడికి అది తెలియక సూపర్ స్వామి అన్నాడు, గురుస్వామి అని అంటారు అనమాట. అందుకే బ్రహ్మంగారు చెప్పిండు కదా తల్లి, కాషాయం కట్టి వేషం కట్టి రుద్రాక్ష మాలలు ధరించి కళ్ళ గురువులు కలిలోన వచ్చారయ్య తస్మాత్ జాగ్రత్త అని బ్రహ్మంగారు ఏనాడో చెప్పాడు. ఇప్పుడు సుబ్బారెడ్డి ఈడీ సిబిఐ కేసులో ముద్దాయా కాదా అది చెప్పాలి కదా, దొంగ కాదా అని ఎవరు తేల్చాలా? ఆయన అఫిడవిట్ తీసుకొని చూడమను. రాజ్యసభ మెంబర్గా ఉన్నాడుగా ఆయన, ఈడీ సిబిఐ కేసులో ముద్దాయా కాదా? ప్రజలందరూ ఆస్తు గనులు కొట్టేసిన గనుడా కాదా? పదిహేను వందల పదిహేను ఎకరాలు ఇక్కడ మనకి గురిజాల కాన్స్టిట్యున్సీలో, యరపతినేని శ్రీనివాసరావు కాన్స్టిట్యున్సీలో సున్నపరాయ గనులు కొట్టేసిన గనుడు నిజమా కాదా? అంటే దొంగలను తీసుకుపోయి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎలా పెడతారు? ఆ పదిహేను వందల పదిహేను ఎకరాలు సున్నపు గనులు ఎలా వచ్చినాయి, ఎవరిచ్చారు? సరస్వతి సిమెంట్ బ్యాగ్ ఉందా ఏడన్నా అవుపడుతుందా? శ్రీకాకుళం నుంచి ఏడికన్నా పోయి ఎవరన్నా చెప్పమనంటే సరస్వతి సిమెంట్ అనే బ్యాగ్ ఉంది. సిమెంట్ ఫ్యాక్టరీ లేకుండా మైన్స్ ఎలా కేటాయిస్తారు? ఈ ఒక్కదానికి ఆన్సర్ చేయమని నాకు చాలు. అంటే సిమెంట్ ఫ్యాక్టరీ లేకుండా గనులు కేటాయిస్తారా ఎవరన్నా? కేటాయించకూడదు కదా. కాబట్టి ఒక గజ్జి దొంగని తీసుకుపోయి అక్కడ పెట్టారు. ఇంకా అంతకుముందు కరుణాకర్ రెడ్డి ఉన్నాడు. కరుణాకర్ రెడ్డి కమ్యూనిస్టు, అతను కమ్యూనిస్టు కరుణాకర్ రెడ్డి. అతను హిందూ సమాజానికి సంబంధించిన వ్యక్తి కాదు. అతను మార్కిజాన్ని నమ్ముతాడు, మార్కు లెనినిజాన్ని. అతని కూతురు వివాహం కూడా చర్చిలో చేశాడు. అతను హిందువు ఎలా అవుతాడు? హిందువు ఎలా అవుతాడు? అతను కూడా కన్వర్టెడ్ క్రిస్టియన్. అందువల్ల ఏంటంటే వీళ్ళందరూ ఏంటంటే ఈ కన్వర్షన్, కరప్షన్, ఈ కల్తీ బ్యాచ్ అంతా చేరి తిరుమల కొండని కల్తీ చేసేసారు. అందువల్ల వీళ్ళు ఏంటంటే రాజకీయం కోసము సోనియా గాంధీ కేంద్రంలో ఆమె క్యాథలిక్ క్రిస్టియన్ కాబట్టి ఆమె ప్రాప్తం కోసము, ఆమె క్యాథలిక్ క్రిస్టియన్ అయితేనే ఆమె ప్రాప్తం కోసం వీళ్ళంతా చేసినటువంటి దగులుబాజీ పనులు. రాజకీయంలో చాలా వరకు చాలా కులాలు మేజర్గా కొన్ని బడుగు బలహీన వర్గాలు క్రిస్టియన్లుగా కన్వర్షన్ అయిపోయారు. వాళ్ళ ఓట్లు కోసము, వాళ్ళ ఓట్లు లేకపోతే మనం రాజకీయం చేయలేం కాబట్టి ఈ కన్వర్షన్ బ్యాచ్ అన్నమాట. ఆ ఓట్ల కోసం వీళ్ళు వేషం మార్చారు. వేషం మార్చి ఎదవేషాలన్నీ అటు క్యాథలిక్ క్రిస్టియన్ని మోసం చేస్తారు, ఇటు హైందవ సమాజాన్ని మోసం చేస్తారు. మోసగాళ్ళకు మోసగాళ్ళని మాత్రం నేను చెప్పగలను.
అంటే ఇప్పుడు ఈ లడ్డు వివాదంలో సిట్టు కూడా రంగంలోకి దిగుతుంది దిగుతుందని సమాచారం. ఈ సిట్టు దిగితే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది?
మీకు తెలియని విషయం ఏంటంటమ్మా, ఈయన కోర్టుకు పోయిండు. ఏది నా మీద ఎంక్వైరీ చేయకూడదు, విజిలెన్స్ ఎంక్వైరీ వేశారు బాబు గారు. నాలుగు నోటీసులు వచ్చినాయి తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఒక్కదానికి సమాధానం చెప్పలా. ఇంకా నాలుగు నోటీసులు వచ్చినాక ఇంకా నాకు అరెస్ట్ తప్పదురా నాయన అని చెప్పి అవి చెప్పలా. సాక్షి జర్నలిస్టులు కానీ సాక్షి మీడియా వాళ్ళు కానీ నాలుగు నోటీసులు ఇచ్చారు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారు దీనికి సమాధానం చెప్పయ్యా అని. ఇంకా అరెస్ట్ అవుతానని భయంతో ఎత్తుకొని పోయి వాళ్ళ ఆస్థాన న్యాయ కోవిదుడు ఉన్నాడు కదా పొన్నవోలు సుధాకర్ రెడ్డి పెట్టి పిల్లేసి అసలు రైటే లేదు నన్ను విచి అంటే పైనుంచి దిగొచ్చి పడ్డాడు, మరి ఈయన్ని ఎంక్వైరీ చేయకూడదు. అందువల్ల ఏంటంటే ఈ నన్ను ఎంక్వైరీ చేసే అథారిటీయే లేదు వీళ్ళకే, వీళ్ళకి ఆ యొక్క దో నన్ను ఎంక్వైరీ చేయాలా, నా మీద చేసేలా ఈడీ సిబిఐ రావాలి కానీ స్టేట్ పోలీసులు ఏంది వచ్చేదని బెదిరిస్తున్నాడు. ఆ బెదిరింపులు రేపు బుధవారం తేదీ క్లియర్ కట్టుగా అసలు మూసుకొని పోయి వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పు, ఎంక్వైరీకి పోయి అని చెప్పి చెప్తారు. మాడు పగిలిపోయే తీర్పు వస్తుంది హైకోర్టులో. ఈయన పిల్లేసినంత మాత్రాన అంటే సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం వేసుకున్నాడు, అది జరగదు. సుబ్బారెడ్డిని భూమన కరుణాకర్ రెడ్డిని అతి త్వరలో అరెస్ట్ చేస్తారు, దాంట్లో సందేహమే లేదు. నేను ఒక పాయింట్ చెప్తానమ్మా. ఇప్పుడు సప్లైర్ ఇచ్చాడు, సప్లైర్ టెస్ట్ రిపోర్ట్ ఇస్తే సరిపోద్ది, నువ్వు చేసుకో టెస్టింగ్. ఇప్పుడు సప్లయరు నా మెటీరియల్ క్వాలిటీ ఇదని అతను టెస్టింగ్ ఇస్తాడు, నువ్వు టెస్ట్ చేసుకోవా? ఆ సర్టిఫికేట్లు చూపించమంటే వాళ్ళు చూపించటంలా. అంటే వాడిచ్చిందేనా ప్రామాణికం? అంటే కంపెనీ వాడు ఏదైనా దొంగ లెక్కలు వేసిస్తాడు, నువ్వు టెస్ట్ చేయించినవా లేదా? గడిచిన ఐదేళ్లలో bhumana karunakar reddy కానీ సుబ్బారెడ్డి కానీ మీరు టెస్ట్ చేయించారా? ఇది పాయింట్. ఇప్పుడు ఏంది, వాళ్ళు వచ్చారు, వచ్చిన తర్వాత ప్రక్షాళన ఆరంభించారు, ఆరంభించిన తర్వాత డౌట్ వచ్చింది, మైసూర్ ల్యాబ్ టెస్ట్కి పంపించారు, గుజరాత్ ల్యాబ్కు టెస్ట్కి పంపించారు. ఎన్డీడీబీ అంటే ప్రపంచంలో నెంబర్ వన్ ల్యాబ్ అమ్మదే. ఇప్పుడు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అనేది చిన్నది కాదు, అది ప్రపంచంలో చాలా గొప్ప బోర్డు నుంచి ఇచ్చారు. తర్వాత నీకు మైసూర్లో ఒక ల్యాబ్ ఉంటుంది ఈ ఫుడ్ సేఫ్టీకి సంబంధించి, ఆ సర్టిఫికేట్లు ఉన్నాయి. వీళ్ళు దొరికిపోయిన దొంగలు. మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి ఇచ్చే మగోడు నాకు చెప్పమను. పోని మీరు కొనుక్కోరాండ్ర తిరుపతి చుట్టూ తిరిగా ఎట్లా వస్తుంది? వాళ్ళు ప్యాట్ అనేది ఇంపోర్ట్ నుంచి ఈ బ బట్టర్ని ఇంపోర్ట్ చేసుకున్నారు వాళ్ళు, ఏఆర్ డైరీ వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఏఆర్ డైరీ మీద కస్టమ్స్ రైట్స్ జరుగుతాయి రేపో మాపో. కస్టమ్స్ ఎందుకు తొందరపడతారో, ముందుంది ముసళ్ళ పండగ. ఇప్పుడు ఎవరెవరు వాళ్ళకి కెపాసిటీ ఎంత అనేది కూడా లెక్క తీస్తారు. ఇప్పుడు సిట్టు పడింది కదా, ఈ సిట్లు ఏం చెయ్యాలంటే కస్టమ్స్ వాళ్ళు ఇంపోర్ట్ ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఇంపోర్ట్ తీసుకుంటే వాళ్ళు పర్చేస్ రిజిస్టర్ కానీ లాక్ గుంజుకుంటే ఏఆర్ డైరీ వాడిది, ఆల్ఫా డైరీ వాడిది, ఎవడెవడైతే తిరుమలకి నెయ్యి సప్లై చేశారో వాళ్ళకి ప్రొడక్షన్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే, ఇప్పుడు ఈ ప్రతి కంపెనీకి ఉంటుందమ్మా, ఏమని ఉంటుంది, స్టాండర్డ్ ప్రాసెస్ ఒకటి ఉంటుంది. వాళ్ళకి ఎంత క్వాంటిటీ మిల్ మిల్క్ ప్రొక్యూర్మెంట్ చేస్తున్నారు, ఒక ఇప్పుడు ఎన్ని లీటర్లకు ఒక కిలో వెన్న వస్తుంది, తేలిపోద్ది కదా. వాళ్ళ కెపాసిటీ అంటే ప్రొడక్షన్ ప్లాంట్ యొక్క కెపాసిటీని బట్టి నెయ్యి ఎంత వస్తుంది అనేది బయటకు వచ్చేస్తుంది కదా. వాళ్ళు ఏం చేశారంటే బట్టర్ని ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు. ఆ ఇంపోర్ట్ చేసుకున్న దాన్ని ఏడ మిక్స్ చేసి మనకు పంపించారు. అది జరిగింది. వాళ్ళకి ఏఆర్ డైరీ వాళ్ళకి అంత సీను లేదు, అంత ప్రొడక్షన్ కెపాసిటీ కూడా లేదు వాళ్ళకి.
రైట్, ఇప్పుడు మీరు ప్రాసెస్ గురించి చెప్పారు కదా, దీని గురించే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రస్తావించారు. ఆ ఈ దీని గురించి ప్రాసెస్ చాలా మామూలు వ్యవహారం కాదు, చాలా ప్రాసెస్ ఉంటుంది. మా హయాంలోనే పద్దెనిమిది సార్లు రిజెక్ట్ అయింది, ఇప్పుడు కల్తీ ఉందని మీరు ఎలా చెప్తారు అని క్వశ్చన్.
అదే నేనంటున్నా, జగన్మోహన్ రెడ్డికి చదువు వస్తే కదా, నువ్వు ఏ బడిలో పోయి చదువుకున్నావురా నువ్వు ఫస్ట్ నువ్వు చదువుకోలేదు కదా, నువ్వు మాట్లా నువ్వు నీకు నచ్చి నీకు వచ్చింది ఏంది చోరకళ. ఇప్పుడు నీ కల్తీ దేంట్లో చేయలేదు చెప్పు. ఇప్పుడు తాగుబోతులు తాగే మందుని కల్తీ చేసినోడు కల్తీకి నా కొడుకు నువ్వే కదా. తాగుబోతులు తాగే మందుని కల్తీ చేసినవా? మొత్తం ఏం కల్తీ చేయలేదో నాకు చెప్పమ్మని చెప్పు. వాడు భారతీయ సిమెంట్ కూడా కల్తీయే కదా. మొత్తం పవర్ ప్లాంట్లో ఉండే యాష్ అంతా కలిపి బూడిది పంపించి గృహ నిర్మాణ శాఖ వాడు భారతీయ సిమెంట్ని కూడా టెస్ట్ చేస్తే తేలిపోద్ది. గృహ నిర్మాణ శాఖకి భారతీయ సిమెంటే కొనాలని కొనిచ్చారు కదా, అది కూడా కల్తీయే కదా, బూడిదే కదా అంతాను. అంటే వాడు ఇష్టారాజ్యం, వాడు బతుకే కల్తీ బతుకు. ఇప్పుడు వాడు ఏ రెడ్డో చెప్పమని అడుగుతుంటే చెప్పటంలే. ఓ కల్తీ అనేది అదే. నువ్వు ఇప్పుడు రెడ్లలో పద్నాలుగు మెయిన్ తెగలు ఉంటాయమ్మా. పంట రెడ్లు, మోటాటి రెడ్లు, మొట్టమొదటిది మోటాటి రెడ్డి, పంట రెడ్లు, పాకనాటి రెడ్లు, పెద్దకంటి రెడ్లు, నెరవాటి రెడ్లు, దేశనూరు రెడ్లు, అర్థమైందా? గోదావరి జిల్లాలో భూమంచి రెడ్లు, రెడ్డికా రెడ్లు, అర్థమవుతుందా నేను చెప్పిందా? వెల్నాటి రెడ్లు, ఇట్లా పద్నాలుగు తెగలు మెయిన్ కులాల రెడ్లు ఉంటారమ్మా. వాడు ఏ రెడ్డు చెప్పరంటే ఇప్పుడు వరకు చెప్పడు జగన్మోహన్ రెడ్డి. రెడ్డి రెడ్డి అంటాడు, ఏ రెడ్డిరా? ఇప్పుడు అష్టోత్తరం చేయించుకుంటారమ్మా గుళ్ళోకి పోయ్యా, నీ గోత్రం ఏంటి అని అడుగుతారు.
మీకు తెలిసిన కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియదేమో.
అసలు వాడు రెడ్డి అయితే కదా ముందు, వాడు గోత్రం ఎందుకు చెప్పమని అంటున్నాం మేము. ఇప్పుడు ఏదైనా గుడికి పోయి పూజ చేయించుకోవాలంటే గోత్రం అడుగుతారు కదా. మాకు తెలుసు ఏంది, మేము రెడ్లల్లో పుట్టినాం కాబట్టి మా గోత్రం మాకు తెలుసు, మా మేము మేము స్వచ్ఛం, మేము పెద్ద కంటి రెడ్లు అని గర్వంగా చెప్పుకుంటాం. మా అన్నదమ్ములు నెరవాటి రెడ్లు అని మేము చెప్పుకుంటాం. ఇప్పుడు మా రేవంత్ రెడ్డి ఉండో, అసలు సిస్సైన నల్లమల్ల అడవుల్లో పుట్టిన సింహం మోటాటి రెడ్డి, గర్వంగా చెప్పుకుంటారు రేవంత్ రెడ్డి మా రెడ్డి అని చెప్పుకుంటారు. నువ్వే రెడ్డి చెప్పరా, నీ గోత్రం ఏదో చెప్పరా నాయన అంటే చెప్పటంలా. ఇప్పుడు రెడ్డిలో వచ్చిన సమస్య అది, వాడు ఏ రెడ్డో చెప్పమంటే చెప్పటంలా. నువ్వు ఏ రెడ్డిరా చెప్పరా అంటే చెప్పడు. ఇప్పుడు ఎర్రం వెంకట సుబ్బారెడ్డి చెప్తాడు, ఆయన ఏ రెడ్డి అనే సంగతి ఎర్ర వెంకట సుబ్బారెడ్డికి తెలుసు, ఆయన చెప్తాడు. bhumana karunakar reddy కూడా చెప్తాడు అమ్మాయి. ఎందుకంటే ఇప్పుడు అది కానీ బయటకు వచ్చింది అనుకో ఏమో నమ్మరు. ఎందుకంటే ప్రతి ఇంటి పేరు ఒక ఊరి పేరు పది దిక్కలు ఉంటుంది. ఏ ఇంటి పేరు తీసుకున్నా ఒక ఊరి పేరు. ఇప్పుడు మా ఇంటి పేరు చూసుకుంటే బాగా రాష్ట్రం అంతా అవుపడద్ది, ఏ సిటీకి పోయినా. వాడిది ఇంకేడ అవుపడదు. ప్రతి ఇంటి పేరు ఒక ఊరి పేరు అన్ని, అంటే యాదవుల్లో ఉంటుంది అదే ఇంటి పేరు, అదే ఇదే అన్ని కులాల్లో ఉంటుంది అదే ఇంటి పేరు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు చల్లా ఉంది, చల్లా రామకృష్ణారెడ్డి అని పేరు ఉంటుంది. ఆ చల్లా అనేది యాదవుల్లో ఉంటుంది, చల్లా అనేది ఎస్టీల్లో యానాదుల్లో ఉంటుంది, చల్లా అనేది కమ్మ కమ్యూనిటీలో ఉంటుంది, అన్ని కులాల్లో ఉంటుంది చల్లా అనేది. కానీ ఈడింటి పేరు ప్రపంచంలో ఊడుకుండదు, ప్రపంచంలో ఈడింటి పేరు ఊడుకుండదు అనమాట. అందువల్ల ఏంటంటే వాడు ఏ రెడ్డో చెప్పాల. ఎందుకంటే నేను అదే చెప్తా, ఏం భయమే ఉంది మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు మా మైసూరారెడ్డి ఉండు, మా పెద్ద ఆయన గర్వంగా చెప్పుకుంటాడు మా పెద్ద కంటి రెడ్డి. డిఎల్ రవీంద్రారెడ్డి ఉన్నాడు, మా పెద్ద కంటి రెడ్డి అని గర్వంగా చెప్పుకుంటాం మేము. ఎంయు మైసూరారెడ్డి గురించి భూమా నాగిరెడ్డి ఉండవు, మా పెద్ద కంటి రెడ్డి, మేము గర్వంగా చెప్పుకుంటాం. నేను మా మా కులం చెప్పుకుంటాను, మా భయం ఏందే వాడు కులాన్ని కల్తీ చేసిండా, వాడు ఇంక నెయ్యిని కల్తీ చేయకుండా ఎట్టుంటాడు. అందువల్ల ఏంటంటే ఆలోచన చేసుకోవాలని మాత్రం నేను చెప్పగలను. జగన్మోహన్ రెడ్డి సినిమా అయిపోయింది. ఆయన రాసిన ఉత్తరం ఏంది తెలుసా? ఇప్పుడు బ్లాక్మెయిల్ చేస్తుండు మోడీని, మోడీని బ్లాక్మెయిల్ చేస్తుండు.
ఎనిమిది పేజీల లేఖ రాశారు.
లేక వాడు రాయలేదు, పాడు లేదు, వాడు ఒక్క పేజీ కూడా సాక్షిలో జర్నలిస్టులు రాస్తే కింద సంతకం పెడతారు. ఆ సంతకం కూడా డిజిటల్ సిగ్నేచర్ అమ్మాయి, వాడికి సంతకం కూడా పెట్టడు. మీకు అర్థం కాదు, సాక్షి జర్నలిస్టులు రాస్తారు, అది అర్థమవుతుందా? సాక్షి జర్నలిస్టులు రాసింది సంతకం పెడతాడు. వాడు వెనక అమ్మిడు ఒకడు నల్లంగా ఉంటాడు కేఎన్ఆర్ అని, వాడు మొత్తం దానికి స్క్రిప్ట్ రైటర్లో సాక్షి మీడియాలో నుంచి పోద్ది. వాడు ముఖం రాయాల, ఆ పదాలు, ఆ పడికట్టు పదాలు ఆ ముఖానికి అవి కూడా వచ్చా? ఓ సాక్షి జర్నలిస్ట్ రాస్తే సంతకం పెడతాడు, వాడు రాయిలా. ఇప్పుడు ఏంటంటే బీజేపీ వాళ్ళు మీ వాళ్ళు కూడా ఉన్నారు పాలక మండలం అంటారు, బెదిరిస్తుండనమాట మోడీని. ఈడు బెదిరిస్తే బెదిరిపోతాడు మోడీయా? ఈడు పని అయిపోయిందమ్మా, ఈడు సీటి బర్రని చింపబోతారు, వెయిట్ అండ్ సీ. త్వరలో ఈడికి తిహార్ జైలుకి పోబోతున్నాడు, దాంట్లో ఇబ్బంది లేదు.
ఓకే, thank you అండి.
నమస్కారం.